అందరికీ హాయ్. ఈరోజు మైసూర్ బజ్జీ చేస్తున్నాను వేడివేడిగా, తప్పకుండా ట్రై చేయండి. మనం పిండి మైదా పిండి ఫస్ట్ ఇలా జల్లెడ పట్టుకుంటే మైసూర్ బోండా చాలా మంచిగా వస్తుంది. జల్లెడ పట్టుకోవడం వల్ల మనకి మైసూర్ బోండా చాలా స్మూత్గా వస్తుంది. ఈ గరిటెతోటి నేను నాలుగు గరిటెలు పిండి తీసుకుంటున్నాను. మెజర్మెంట్ మాత్రం తప్పకుండా ఫాలో అవ్వండి. మెజర్మెంట్ పక్కా ఉంటేనే మీకు మైసూర్ బజ్జీ చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మనం టీ తాగే గ్లాసులో హాఫ్ కప్పు పెరుగు, తగినంత ఉప్పు, కొంచెం సోడా, ఒక వన్ టేబుల్ స్పూన్ సోడా, ఒక two tablespoon oil, two three tablespoon కూడా వేయచ్చు. ఎక్కువ ఆయిల్ వేస్తే బాగా పీల్చేస్తుంది. టూ టేబుల్ స్పూన్ సరిపోతుంది. నేను కర్డ్ వేసిన గ్లాస్ తోటి ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నాను. తక్కువ కావాలంటే మీరు వేసుకోండి. చూడండి, పిండి ఇలా మనం తడుపుతుంటే ఇలా రావాలి. మనం అలా మంచిగా బీట్ చేయాలి, అంటే మనం ఇలా కొడుతూ ఉంటేనే పిండి మంచిగా వస్తుంది అనమాట. అలా చేసిన తర్వాత కొంచెం ఇలా మనం ఒక టెన్ మినిట్స్ అట్లా మూత మూసి పెట్టేసుకోవడమే. మూత మూసి పెట్టేసుకున్నాను. ఆయిల్ పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ హీట్ ఎక్కుతుంది, ఆయిల్ వేసేసుకుంటాను. ఇది వేడయ్యేలోపు నేను పిండి చెక్ చేసుకుంటాను. మనం ఒక టెన్ మినిట్స్ పెడితే సరిపోతుంది. చూసారుగా, బోండాలు ఇలా వేయగానే ఆటోమేటిక్గా మనకి వచ్చేస్తాయి. దానికోసం ఎక్కువ మనం కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. ఏంటంటే మెజర్మెంట్ అనేది పర్ఫెక్ట్గా చేసుకోవాలి. నేను చెప్పిన మెజర్మెంట్ ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్ బోండాలు వస్తాయి. మీరు ఎలా వేసినా వస్తుంది బోండా, మైసూర్ బోండా అదనమాట. వేసుకునే విధానం కూడా కొన్ని కొన్ని చూపిస్తాను, అలా ఫాలో అయిపోండి అంతే.
ఇంకా అక్కడే ఉన్నాడన్నా? ఇంకా అక్కడే ఉన్నాడన్నా?
చూడండి ఇలా చూసారా, అవంతా అవే ఇట్లా వచ్చేస్తున్నాయి ఆటోమేటిక్గా. కింద అతుక్కుపోదనమాట. పర్ఫెక్ట్ మెజర్మెంట్తో చేసామంటే మనం. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నేను వాటర్ పెట్టేసుకున్నాను చేయి తడి చేసుకోవడానికి. అలా మీరు కూడా ఒక గిన్నెలో వాటర్ పెట్టేసుకోండి చేయి తడి చేసుకోవడానికి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చాలి. లోపలంతా కూడా మంచిగా ఉడికిపోతాయి. ఇది చాలా సింపుల్ ఈజీ మైసూర్ బోండా. సాయంత్రం టైంలో మనము ఏం లేకున్నా కూడా ఇంట్లో కొంచెం మైదాపిండి ఉంటే చాలు, చేసేసుకోవడమే. మంట చూసారు కదా, ఇలా సిమ్లో పెట్టుకోవాలి వేసుకునేటప్పుడు. హైలో పెడితే లోపల పచ్చిగా ఉంటే పైన అంతా మాడిపోతుంది. మీడియం సిమ్లోనే మెయింటెనెన్స్ చేయాలి మనం, లేకపోతే అది మొత్తం లోపలంతా పచ్చి పచ్చిగా ఉండిపోతుంది అనమాట. అంతే, చాలా సింపుల్ ఈజీ. తప్పకుండా ట్రై చేయండి. మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెన్నో వీడియోస్ కావాలి అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇంకా మరెన్నో వీడియోస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకోండి.
ఇలా మీడియం హైలో పెట్టుకుంటూ మనం ఆయిల్ మెయిన్ ఆయిల్ చూసుకొని వేసుకుంటూ ఉండాలండి బోండాలు. అది మరీ సిమ్లో ఉంటే కూడా పేలుతూ ఉంటాయి, చూసుకోండి జాగ్రత్తగా. చూసారు కదా, మొత్తం అయిపోయింది. నేను తడుపుకున్న మైసూర్ బజ్జీ అంతా వేసేస్తున్నాను, మొత్తం అంతా అయిపోయిందండి.
వేడి వేడి మైసూర్ బోండా రెడీ.
వేడి వేడి మైసూర్ బోండా రెడీ. చాలా టేస్ట్ ఉంది, yummy yummy hotel taste, same hotel taste. మీకు కావాలంటే పెద్దగా కూడా వేసుకోవచ్చు, ఇలా చిన్నగా వేసుకుంటే తొందరగా కాలిపోతాయి అంతే. అందరికీ హ్యాపీ వినాయక చవితి, మంచిగా జరుపుకోండి. ఇంకా లోపల కూడా ఎంత మంచిగా ఉడికిపోయింది చూడండి. Okay, bye.